Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలంలో వేమలబండ పంచాయతీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, మాజీ ఇన్ఛార్జి పమీర్ రమేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముండ్లమూరు మండలంలో సమస్యలు నేను గుర్తించానని, నేను మీ ఆడబిడ్డను, మీ ఇంటి బిడ్డను, గొట్టిపాటి వారసురాలని, మీకు మా తాతయ్య, మా నాన్నగారు మార్టూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా, మంత్రులుగా, జడ్పీ చైర్మన్గా పనిచేసిన విషయం తెలుసు అని, మా తాతగారికి ముండ్లమూరు మండలంలో అవినాభావ సంబంధం ఉంది. ముఖ్యంగా మండలంలో త్రాగునీటి కోసం విలవిల్లాడుతున్నారని, సాగునీటి కోసం ఇబ్బంది పడుతున్నారని, ఆనాడు హనుమంతరావు ఏర్పాటు చేసిన ఎత్తిపోతల పథకాలు మూలన పడ్డాయని, కనీసం మరమ్మతులు లేని పట్టించుకునే నాదుడు లేడని, వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, త్రాగునీటి కోసం నెదర్లాండ్ స్కీమ్ మూలన పడిందని, కనీస మరమ్మతులు, నీటి పథకాలే లేక త్రాగునీటికి ఇబ్బంది పడుతున్నారని, కరెంటు ఛార్జీలు చూస్తే మనకు చేతులు కాలుతున్నాయని, నవరత్నాల పేరుతో ప్రజలను దోపిడీ చేశారని, ఓ పక్క ఇస్తున్నారని మరో పక్క లాక్కుంటున్నారని, ఒకసారి చంద్రబాబు సూపర్ 6 పథకాలు చూడండి, ప్రజలకి అవసరమైన పథకాలు బాబు అందిస్తున్నారని తెలిపారు. ఈ ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.